చూపిస్తున్నానండి. అక్క హ్యాండ్స్ కటింగ్ చూపించండి అని చెప్పేసి అయితే కామెంట్స్ పెడుతున్నారు కదండి. హ్యాండ్స్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. చాలా ఈజీ మెథడ్లో ఓన్లీ హ్యాండ్స్ కటింగ్ మాత్రమే ఉంటుందండి. అందరూ కూడా లైక్ రండి. ఆన్లైన్ క్లాసెస్ లాగా చెప్పండి అక్క అని చెప్పేసి చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. అయితే నేను జస్ట్ ఒక ఈ రోజు నుండి మాత్రమే నేను ఇలా లైవ్ పెడుతున్నానండి. డైలీ కూడా వస్తే వస్తుంది, అంటే డైలీ రాకపోయినా వన్ డే తప్పించి వన్ డే అయితే వస్తుందండి లైవ్ అనేది. హ్యాండ్స్ కటింగ్ నేర్చుకోవడానికి మీరు వీడియో చూస్తున్న వాళ్ళు ఫస్ట్ ఇలా పేపర్ తీసుకొని కూర్చోండి, వీడియో చూస్తూ హ్యాండ్స్ కటింగ్ అనేది చేసేసేయండి. చాలా ఈజీగా ఉంటుందండి. మీకు అర్థమయ్యే విధంగా అయితే చెప్తానండి. చాలా ఈజీగా హ్యాండ్స్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలనేది చూసేద్దాము. లైవ్ చూసుకునే వాళ్ళు కంపల్సరీగా ఇలా పేపరు, స్కేలు, ఇలా కత్తెర, అలాగే ఒక మార్కర్ దగ్గర పెట్టేసుకొని ఒక ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలతలు ఉన్న ఆది బ్లౌజ్ అనేది తీసుకోండి ఎప్పుడు కూడా మీరు, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఓకేనా అండి? లైవ్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అనేది అవుతుంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అన్నట్టు. ఓకేనా అండి? హ్యాండ్స్ కటింగ్కి ఫస్ట్ మనము ఎప్పుడు కూడా చెప్తున్నాను చూడండి, ఇలా ఉంటుంది మనకు. ఇది వచ్చేసి క్లాత్ అనుకోండి. ఈ క్లాత్ ఇలా ఉంటుంది కదండి. ఇలా ఉన్నదాన్ని మనము ఇలా వేసుకోవాలి. డబుల్గా వేసుకుంటే టూ హ్యాండ్స్ ఒకేసారి వస్తాయి అన్నట్టు. వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా పేపర్ తీసుకొని కటింగ్ అనేది చేయడానికి ట్రై చేయండి. మీకు ఈజీ మెథడ్లో అర్థమయ్యే విధంగా అయితే ఉంటుందండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మీరు ఇలా ఈ క్లోజ్ మొత్తం కూడా మన సైడ్ ఉండాలి. ఇక్కడ ఓపెన్స్ అనేటివి ఏమీ లేవండి చూడండి. ఇక్కడ ప్లస్ ఒక క్లోజ్ అనేది ఆపోజిట్లో ఉండాలి మనకు. ఓకేనండి, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. అలాగే వస్తుందో లేదో ఒకసారి కామెంట్ చేయండి, ఒక లైక్ సింబల్ అయినా కామెంట్ చేయండి, నాకు అర్థమవుతుంది. ఓకేనా? ఇక్కడ కింద సైడ్ హెచ్చు తగ్గులు ఉంటుంది కదా క్లాత్, కొన్ని కొన్నిసార్లు ఇది కటింగ్ కోసం అండి. ఇది వచ్చేసి మన కటింగ్ కోసము. ఇప్పుడు మనకు మరొక హాఫ్ ఇంచు, ఈ హాఫ్ ఇంచు 1 ఇంచు ఎందుకోసం అనేది చెప్తాను అండి నేను. హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఇక్కడ తూర్పాయి చేస్తారు కొన్ని ప్లెయిన్ బ్లౌజ్లో కంపల్సరీగా తూర్పాయి అనేది ఉంటుంది కదండి. తూర్పాయి చేసే వాళ్ళు ఇక్కడ 1 ఇంచు తీసుకోవాలి. ఇక్కడ ఇది ఇప్పుడు మలిపేసి కుట్టేది కాబట్టి బ్లౌజు హాఫ్ ఇంచు తీసుకుంటున్నాను నేను. ఓకే, వీడియో చూస్తుంటే వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఆది బ్లౌజు కరెక్ట్ కొలతలు ఉన్నది తీసుకోండి.
ఇలా బ్యాక్ పార్ట్ అండి, ఇది బ్యాక్ పార్ట్ ఏమో పైన సైడ్ పెట్టాను చూడండి మీరు. బ్యాక్ పార్ట్ అనేది పైన సైడ్ వచ్చింది. హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేయండి. ఓకేనా? అలాగే ఇక్కడ షోల్డర్ దగ్గర ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు చేయండి. ఓకేనా అండి? అలాగే ఇక్కడ చంక భాగం కుట్టు దగ్గర ఎక్స్ట్రా లెస్ మెయిన్ ఇలా రెండు మార్కింగులు చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్ అనేది తీసేసేయండి. హ్యాండ్ తీసేసి ఇక్కడ మనం ఎక్స్ట్రా కోసం పెట్టుకున్నాం కదా, ఇలా పొడుగ్గా వేసేసేయండి లైన్ అనేది. ఇక్కడనేమో మనము షోల్డర్ దగ్గర 1.5 ఇంచ్ మార్కింగ్ చేసుకోండి. ఇలా 1 ఇంచ్ అంటే ఇంత, 2 ఇంచెస్ అంటే ఇంత, 3 ఇంచెస్ అంటే ఇంత అండి. ఓకేనా? ఇప్పుడు మనం 1.5 ఇంచ్ ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. స్ట్రేట్గా ఉండాలన్నట్టు, ఇక్కడ మనం ఏం టచ్ చేయకూడదు. ఇక్కడ వచ్చేసరికి అంటే మనకు టేప్ కొలతలతో ఇగో చూడండి 1.5 ఇంచ్ కరెక్ట్గా ఉంటుంది. అక్క మళ్ళీ మీరు వేలి కొలతలు చెప్తున్నారు అని చెప్పేసి అనుకోకండి. ఇక్కడ చూడండి 1.5 ఇంచ్ కరెక్ట్గా వచ్చింది. ఇక్కడనేమో మనకు 2.5 ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి మనకు ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలతలు ఉంది కాబట్టి ఇక్కడ 2.5 అనేది ఉన్నదండి. చూడండి ఇక్కడ మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఓకేనా? 2.5 ఉంది. అలాగే ఇప్పుడు దీన్ని ఇక్కడ స్ట్రేట్గా ఇలా ఉంటుంది కదా, వేసేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా ఈజీగా వచ్చేస్తుందండి మీకు. జస్ట్ ఇలా ఐబ్రోస్ టైప్గా వస్తుంది అన్నట్టు కొంచెం. ఓకేనా అండి? ఇప్పుడు మనం ఇది ఎలా ఉండాలో కటింగ్ అనేది చేసేసేయాలి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇక్కడ నుంచి ఇలా ఇక్కడ 3 ఇంచులు ఎందుకు తీసుకున్నాను అంటే, ఇక్కడ 3 ఇంచులు 2.5 ఇంచులు ఎందుకు తీసుకున్నాను అంటే ఇది వచ్చేసి మనకు చంకది డౌన్ అన్నట్టు. ఓకేనా అండి? ఇక్కడ చంక డౌన్ అనేది మనము 3 ఇంచెస్, పెద్ద సైజ్ బ్లౌజ్లకేమో 3 ఇంచెస్ తీసుకుంటాము, చిన్న సైజ్ బ్లౌజ్లకేమో 2.5 2 ఇంచెస్ తీసుకుంటాం అన్నట్టు. ఓకేనండి? అలాగే ఇప్పుడు ఇలా ఉంది కదా, మనం దీనిలో కొంచెం జస్ట్ ఇలా మనకు హ్యాండ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. ఇక్కడ ఒక్క టక్ ఇవ్వండి ప్లీజ్. వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి ఇలా. ఓకేనండి? అయితే లోతు ఎలా తీయాలి, ఎక్కడ సైడ్ తీయాలి అని చెప్పేసి కామెంట్ చేస్తూ ఉంటారు. అందుకోసమే హ్యాండ్స్ వీడియో ఒకటే చేయండి అక్క అని చెప్పి కామెంట్స్ పెడుతూ ఉంటారు కాబట్టి నేను చేస్తున్నానండి. హ్యాండ్స్ వీడియో ఒకటే చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ 1.5 ఇంచ్ స్ట్రేట్గా ఉంది కదండి, ఇక్కడ ఇలా పెట్టేసేయండి. ఇక్కడ నుంచి మీరు ఏం కింద సైడ్ నుంచి కట్ చేసుకోవాలన్నట్టు, ఇక్కడ కింద సైడ్ నుంచి ఇలా ఇలా మళ్ళీ ఇందులో కలిపేసేయాలన్నట్టు ఇలా. ఓకేనండి? ఇక్కడ నుంచి ఇలా. ఓకే, జస్ట్ మనము ఇందులో కలిపేసేసుకోవాలి. ఇలా ఈ మాత్రం వెళ్ళాలి. ఇక్కడ లోతు తీసిన సైడ్ ఒక టక్ అనేది ఇవ్వండి. లోతు తీసిన సైడ్ మనకు రెండు కూడా ఫ్రంట్ పార్ట్ సైడే రావాలి. ఈ లోతు తీసినవి రెండు కూడా మనకు ముందు భాగం సైడే రావాలన్నట్టు, అవి కూడా రెండు సైడ్ కరెక్ట్గా రావాలి. అది కటింగ్ చేసేటప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను, అది స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తానండి. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి లైవ్ చూసేవాళ్ళు.
చూడండి ఇక్కడ ఇలా మనం కరెక్ట్గా ఒక టక్ ఇచ్చామనుకోండి, ఇక్కడ టక్ ఇస్తే ఏంటంటే మనకు గుర్తుంటుంది అన్నట్టు, ఇక్కడ సైడ్ మనం లోతు తీసాము అని చెప్పేసి. ఓకేనా అండి. అలాగే ఇంకా బ్లౌజ్ కటింగ్స్ డిజైన్స్ ఏమైనా కావాలి అంటే కూడా కామెంట్ చేయండి. నేను కొంచెమే పెడుతున్నానండి లైవ్ అనేది, అంటే ఎక్కువగా పెడితే మళ్ళీ మీకు చూడడానికి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి కొద్దిసేపు మాత్రమే లైవ్ అనేది పెడుతున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. ముందు ముందు లైవ్ వీడియోస్ కాకుండా నేను ఇంకా మనకి ఛానల్లో ఇది టోటల్గా లేడీస్కి సంబంధించిన ఛానల్ అండి. అంటే మనకి శారీస్కి కానీ కుకింగ్కి కానీ సంబంధించినవన్నీ కూడా మన ఛానల్లో అయితే ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. క్లాత్ పైన కూడా కటింగ్ వీడియోస్ అనేటివి ఉంటాయి. నేను లైవ్ వీడియోస్ ఈ రోజు నుండి మాత్రమే స్టార్ట్ అనేది చేశాను. వస్తూ ఉంటాయండి ముందు ముందు వీడియోస్. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఛానల్ అయితే, తప్పకుండా చూడండి. అలాగే హ్యాండ్స్ కటింగు మీకు ఏ డౌట్ అనేది లేకుండా పర్ఫెక్ట్గా చెప్పానని అనుకుంటున్నానండి. మీరు నాకు తప్పకుండా ఒక లైక్ చేయండి. ఒకే పేపర్లో హ్యాండ్ కటింగు, అలాగే మొత్తం హ్యాండ్ కటింగే కాకుండా హ్యాండ్ కటింగ్ ఒకటి మాత్రమే రాదండి, back part, front part, shape పట్టీలు పేపర్లో ఒక్కో పేపర్లో మాత్రం ఇవన్నీ వెళ్తాయండి. 32 ఉండే వాళ్ళకి 32 ఇంచెస్ బ్లౌజ్ కటింగ్కి మాత్రము పర్ఫెక్ట్గా పేపర్ అనేది కరెక్ట్గా అందులోనే అడ్జస్ట్మెంట్ అనేది చేసేసి కటింగ్ అనేది చూపించానండి. అలాంటి వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. Thank you for watching అండి.